Friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా నేనేం టాపిక్ చెప్తాను. మా చెరువు హోమ్ టూర్ అండి. మా చెరువులో మేము ఎలా మేత కడతాము, ఎలా అంటే తౌడు కట్టలు మేత కట్టడం, మా చెరువు ఎలా ఉందో మీకు చూపిస్తారండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎంట్రన్స్లోనే ఇదిగోండి మా తౌడు గోడం. ఇదిగోండి తౌడు చూసారా? తౌడు కట్టలండి అవి. ఒక్కొక్క కట్ట వచ్చేసి 60 కేజీలు 70 కేజీలు ఉంటుందండి కట్ట వచ్చేసి. అదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే చెక్క అండి. ఇది చెక్క. ఇది దీంతో కూడా వచ్చింది ఫ్రెండ్స్. గోనుతో కూడా వచ్చింది చెక్క. ఇదేంటంటే ఇలా కవర్తో, ఈ కవర్తో వచ్చింది, గోనుతో కూడా వచ్చింది. మీకు చూపిస్తారండి. అదిగోండి ఫ్రెండ్స్, గోన్తో వచ్చింది. అది గోన్తో వచ్చింది. అదిగోండి తౌడు షెడ్ అంతా తౌడు కట్టలతో నింపేశారు మా వాండ్ర గారు వాళ్ళు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి తౌడు ఇది. ఇదంతా వేస్ట్ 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 సామానం అంతా వేసారు. చాలా ఇదంతా నీట్గా చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే లోపల కనుక మేత ఎత్తుకుంటే, వర్షం వచ్చినప్పుడు లోపల మేత ఎత్తుకుంటే ఆ మేత సంచులు అన్నవి ఇందులో వేసుకుని బయట వేసుకుని బయట నుంచి మళ్ళీ పడవలో వేసుకోవాలి. అది కూడా మీకు ఒక వీడియో చేస్తాను, చూదురు కానీ. ఇదిగోండి మా అమ్మాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ తవుడు. ఇదిగోండి ఫ్రెండ్స్ తవుడు. ఇదిగోండి తవుడు. చూడని వాళ్ళు తెలవని వాళ్ళు ఉంటే చూడండి, ఉంటారు కదా. అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసిద్ది, నేను తెలవని వాళ్ళకి మట్టుకే చెప్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ నుంచి ఇంకోండి ఇది ఏటే మేము లాక్కునేది. కోతులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, కోతులు వచ్చేస్తున్నాయి, తలుపేసేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇట్లా బయటికి
నేను చేతానులే.
తేతాలే. ఇంకోండి ఫ్రెండ్స్, మేము తవుడు ఇక్కడి నుంచే ఇటు నుంచి లాక్కుంటాము. ఇటు నుంచి లాక్కొచ్చి ఇంకెక్కడ పోసుకుంటాము. అలా పోసుకునే వీడియో కూడా నేను పోసుకుని ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ఎత్తుకుంటాము. ఇక్కడ ఎత్తుకుని అది అక్కడి నుంచి లాక్కొస్తాము. అక్కడి నుంచి లాక్కొచ్చి ఇక్కడ ఎత్తుకుంటాము. ఇక్కడ ఎత్తుకుని అదిగోండి ఫ్రెండ్స్ పడవ, అది చిన్న పడవ. కోళ్ళేరు వేస్తున్నారు చెరువులో, కోళ్ళేరు వేస్తున్నారు కాబట్టి పనోళ్ళు వచ్చారు, పెద్ద పడవ వేసుకెళ్ళారు. ఇదైతే చిన్న పడవ.
చేపలు, చిన్న చేపలు.
ఆ పడవ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టుకుని ఇక్కడ మేత ఎత్తుకుంటాము. తప్పుకో పడతావు. ఇక్కడ మేత ఎత్తుకుని ఈ సంచులు ఆ పడవలో వేస్తామండి. ఇదిగో ఆ పడవలో వేసేది కూడా మనం ఒక వరుసలో వేసుకోవాలి. అలా వరుసలో వేసి ఎడాపెడా వేసుకుంటే మనం కట్టుకునేటప్పుడు నడువు నొప్పి, చేతుల నొప్పి లాక్కొచ్చేస్తాయి. అదిగోండి ఫ్రెండ్స్, బయట అయితే కొన్ని నెట్ట కట్టించాము. నిన్న తౌడు కట్టలు దింపారు లోడు. కొన్ని బయట వేయించి మా ఆయన పరదా కప్పాడు, కోతులు పాడు చేస్తాయి అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్ మోటార్ మేము ఇదిగో చెరువులో నుంచి వస్తాయి నీళ్ళు. అవి చెరువులో నుంచి వస్తే ఇదిగో ఇలా మోటార్ వేసుకుంటే మనకి ఆ నీళ్ళు పైకి వచ్చేస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, హే షాక్ కొట్టింది పట్టుకోబా. ఇదిగోండి ఫ్రెండ్స్ మెయిన్ మనకి సంచులు, ఈ సంచులు చెరువులో కట్టాలి. ఆల్రెడీ చెరువులో కట్టేసాం కొన్ని. ఇవి రేపుడు ఇందులో ఇక ఎత్తుకుని ఇవి కట్టి అవి ఉప్ప తీయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇవి సంచులు. ఇదిగోండి ఇలా ఎందుకు కట్టామంటే ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే ఏంటంటే రేపు మనకి ఎత్తుకుంటానికి తడి లేకుండా బాగుంటాయి. కట్టడం కూడా మంచిదే, చేపలకి ఏది రాకుండా ఉంటాయి, ఎండిపోతాయి ఇలాగా. అదిగోండి ఫ్రెండ్స్ చెరువు మేము ఆల్రెడీ అదిగోండి చూపిస్తా, జూమ్ చేసి చూడండి. అదిగోండి సంచులు మేత కట్టాము, మేము మేత ఎత్తే వీడియో కూడా మీకు ఒకసారి తీసి నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్, కామెంట్ చేయండి పెట్టమని. ఇదిగోండి లొకేషను. ఇదైతే మొన్న షెడ్ ఒప్ప తీసారు ఫ్రెండ్స్, బయట ఉండాలి ఈ షెడ్డు, పాత పడిపోయింది అందుకని చెప్పేసి షెడ్డు. అది షెడ్ అంటే షెడ్ కాదు, ఏంటంటే మట్టలతో కట్టింది అది ఇల్లు, అదైతే ఒప్ప తీసేశారు. అదిగోండి అది వేరే చెరువు. మొన్నే చిన్నపిల్ల పట్టి మా చెరువు మొన్నే పట్టారు ఫ్రెండ్స్, పట్టి నెల రోజులు అవుతుంది. పిల్లేసి నెల రోజులు అవుతుంది, పిల్లేసి 20 రోజులు అలాగ అవుతుంది.
20 రోజులు.
ఇదంతా
3 రోజులైందా?
అదిగోండి పిల్లేసారు. ప్రస్తుతానికైతే మేము 25 కట్టలు కడుతున్నామండి. తర్వాత 45, 40, 50 కట్టల దాకా వెళ్తుంది కట్టడం తౌడు. ప్రస్తుతానికైతే 25 కడుతున్నాము. చెక్క ఐదో మూడో కడతాము తౌడు. అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి కోళ్ళేరు వేస్తున్నారు. అది అక్కడ కనిపించకపోవచ్చు, అక్కడ ఉన్నారు, కోళ్ళేరు వేస్తున్నారు చెరువులో. అదిగోండి ఫ్రెండ్స్, ఇది చిన్న చెరువు, మొన్న పట్టారని చెప్పాను కదా, మొన్న పట్టేసేసారు ఇది. అదిగోండి మేము ఉండే ఇల్లు. అది ఇల్లు కూడా మీకు ఒక రోజు వీడియో తీసి పెడతాను. అది షెడ్డు. ఇదిగో పనోళ్ళు వచ్చారు కదా, వాళ్ళ బైకులు ఇవి. అదిగోండి ఒకసారి చూసుకోండి, మీకు అది కూడా చూపిస్తాను. అండ్ మేము చెరువు మీద మట్టుకి బాగా చల్లని గాలి వేసిద్ది ఫ్రెండ్స్, బాగా భలే చల్లగా వచ్చిద్ది. అదిగోండి మా ఆటో, మాకు ఆటో ఉంది. ఆటో ఉండి కూడా చెరువు మీద ఎందుకు వచ్చారు అని అనుకుంటున్నారా? అది కూడా ఎందుకు వచ్చాము, అసలు చెరువు మీదకే రావాల్సిన కారణం ఏంటన్నది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను, చూద్దురు కానీ. ఇదిగోండి ఇది చిన్న చెరువు. అక్కడ ఇల్లు ఉన్నాయి చూసారా? అదిగోండి ఇటు మేము వెళ్ళే దారి బయటికి. ఏమన్నా ఖర్చులు తెచ్చుకోవాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా ఈ దారి గుండగానే వెళ్ళాలి.
నాన్న
ఏడా అదిగోండి ఫ్రెండ్స్,
ఇక్కడ దోశ, ఇక్కడ దోశ, ఎక్కడ
చూసారు కదా ఫ్రెండ్స్.
ఎక్కడ
ఎక్కడే గొక్కబా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఎక్కడ
అలాగే ఇదిగోండి మా హోమ్ టూర్ కూడా చేస్తాను, చెరువు ఇల్లు హోమ్ టూర్ చేస్తాను ఒక రోజున. అదిగోండి పోయి ఆ నీళ్ళు కాసుకుంటాను ఇక్కడ నేను, ఈ డబ్బా మీద కూర్చుని నీళ్ళు కాసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి షెడ్ అన్నది.
అది మన కుక్క.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ మేము కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను మేత కట్టేది, మేత వీడియో ఎత్తేది కూడా, నేను పడవలో ఎలా వేస్తారు, మేత ఎలా లాక్కొచ్చేది అనేది కూడా మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.